Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజైతే మేము shopping అని హైదరాబాద్లో బయటకు వచ్చామండి. అక్కడ బాగా ఫేమస్ ఏంటంటే ఆర్కే కలెక్షన్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో బాగా ఫేమస్ అనమాట. సో ఇక్కడ shopping చేద్దాము, sarees తీసుకుందామని ఇక్కడికైతే వచ్చామండి. లోపలికి వెళ్ళి చూద్దాం sarees అవి ఎలా ఉన్నాయో ఏంటి అని చెప్పేసి నాతో పాటు మీరు కూడా లోపలికి రండి. సో ఇప్పుడైతే లోపలికి వచ్చేసాం కదా, ఇక్కడంతా కూడా చాలా రష్గా ఉందండి. నాకైతే పట్టు sarees కోసమని వెతుకుతూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ చాలా షాపులు తిరిగేశాను, నాకు నచ్చలేదు. సో ఆర్కే కలెక్షన్ చూద్దామని అయితే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తే అన్ని ఓల్డ్ మోడల్సే చూపించారండి. నాకు లేటెస్ట్ కావాలని చెప్పేసి అడిగాను. అంటే ఆల్రెడీ వాళ్ళు యూట్యూబ్లో చెప్తా ఉన్నారు కదా, సో అవన్నీ చూపించి అడిగితే అవి ఇక్కడ లేవని, ఇంకా వాళ్ళు ఏంటంటే అంత రియాక్ట్ అవ్వలేదన్నమాట. నాకైతే చాలా చిరాకు వచ్చేసింది. ఎందుకంటే నేను 15,000 to 20,000 రేంజ్లో పట్టు sarees అయితే అడిగాను, వాళ్ళైతే చూపించలేదండి. అంటే ఆ రేంజ్లో అన్ని లేవు అన్నట్టుగా చెప్పారనమాట. సో ఇంకా నాకు నచ్చక నేనైతే బయటకు వచ్చేసాను. చాలా డిసప్పాయింట్ అయ్యానండి. యూట్యూబ్లో చూపించినంత అయితే అక్కడ లేదనే చెప్పుకోవచ్చు. పోనీ అక్కడ లేకపోయినా వాళ్ళ రిసీవింగ్, వాళ్ళు మాట్లాడే విధానం అంతా బాగుంటే అది వేరేలా ఉండు. నాకైతే ఏం నచ్చలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను. బయటకు వచ్చేసి ఆ పక్క స్ట్రీట్లో చూస్తూ ఉన్నాం అనమాట.
ఇక్కడ చూస్తే పట్టు sarees
ఏం లేవండి, అన్ని లెహెంగాస్ అవి ఉన్నాయి. అవి ఏంటంటే నార్మల్ అనమాట. అంటే నాకు కొంచెం హై రేంజ్లో నేను చూస్తున్నాను. సో తర్వాత అక్కడ sheneeds అని ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే ఇది కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనకి ఈ మెటీరియల్స్ కానివ్వండి, లేకపోతే రెడీమేడ్స్ కానివ్వండి, ఇవి ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అవైతే చాలా బాగున్నాయి. లెహెంగాస్ చాలా బాగున్నాయి. కానీ పట్టు sarees ఇక్కడ ఉండవు, దానికి హెడ్ ఆఫీస్ వేరేగా ఉందని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అంత దూరం వెళ్ళే ఓపిక లేదు, టైం కూడా లేదండి. ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి రేపు స్టార్ట్ అవుతాం అనగా ఈరోజు shopping అయితే వెళ్ళామన్నమాట. సో అందుకని ఇంకా వచ్చేసి వేరే ఎక్కడన్నా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. సో చూసారు కదండి, ఆ రోజు హైదరాబాద్లో క్లైమేట్ అయితే ఇలా ఉంది. వర్షం పడతా ఉంది కొద్ది కొద్దిగా, చాలా బాగుంది, కూల్ అయిపోయింది క్లైమేట్ అయితే. తర్వాత ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. దారిలో ఏంటంటే ఇంకా నేను ఈ వీడియో తీస్తూ ఉన్నాను. దారిలో ట్రాఫిక్ జామ్ అయిందనమాట. హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయితే ఎంత బాగుందంటే చూడండి మీరు కూడా. ఎందుకంటే ఈవినింగ్ టైంలో మొత్తం కార్లన్నీ అలా ఉండి only red colour parking lights ఉంటాయి కదా, ఆ ఒక్కటే హైలైట్ అవుతూ చాలా బాగుందండి. అందుకే అది కూడా నేను షూట్ చేయడం జరిగింది. సో ఇదనమాట నాకు shopping అయితే ఏం చేయలేదు ఆ రోజు. నెక్స్ట్ నేను sarees అయితే తీసుకున్నాను, నేను తర్వాత చూపిస్తాను. ఆ రోజు షూట్ చేయలేదు. నేను తీసుకున్న sarees ఎలా ఉన్నాయనేది చూపిస్తాను మీకు, సపరేట్గా వీడియో చేస్తాను. పట్టు sarees అయితే నేను తీసుకున్నాను.
ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. And thanks for watching.